ధన్యవాదాలు. ఒక ముఖ్యమైన అంశం అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో గత కొన్ని రోజులుగా మహబూబ్ నగర్ మార్కెట్లో, జడ్చర్ల మార్కెట్లో, కల్వకుర్తి మార్కెట్లో, అచ్చంపేట మార్కెట్లో పల్లి వేరుశెనగ రైతులు ఎవరైతే ఉంటారో అధ్యక్ష, వారు తీవ్రంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. వేరుశెనగ పంటకు ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు రూపాయల యొక్క మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది ఉంది అధ్యక్ష. అయితే ఎప్పుడైతే రైతులు మార్కెట్కి పంట తీసుకెళ్ళిపోయినారో అందులో సగం మంది రైతులకు కొద్దిగా క్వాలిటీ బాగుండి మంచి క్వాలిటీ ఉన్నటువంటి పల్లికి మాత్రం ఏడు నుంచి పదివేల రూపాయల లోపల వ్యాపారస్తులందరూ కూడా కాటలై కొనడం జరిగింది అధ్యక్ష. ఇంకా మిగతా రైతులను మాత్రం ఐదు వేల లోపు కొంటామని చెప్పి మొత్తం వ్యాపారస్తులే మార్కెట్ని లీడ్ చేస్తున్నటువంటి సందర్భాన్ని కోట్ చేస్తూ ఈ నాలుగు మార్కెట్లలో కూడా రైతులు తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అయితే ఈ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అధ్యక్ష, ఒక మాట ఇచ్చినారు, ప్రతి పంటకు కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తామని చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఐదు వేల లోపు మరి పల్లి రైతులకు పంట ఇచ్చే అది పైసలు ఇచ్చేటటువంటి పరిస్థితి వ్యాపారవేత్తలందరూ కూడా కలిసి రింగ్ అయి ఈ నాలుగు మార్కెట్లో కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు అధ్యక్ష. మరి ఐదు వేల లోపు వస్తే మీరు మొత్తం మినిమం సపోర్ట్ ప్రైస్ ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఇస్తారా రైతులకు? లేదంటే నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఒకవేళ మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా తక్కువ వస్తే ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పారు అధ్యక్ష. మరి ఏది చేస్తారన్న విషయాన్ని దయచేసి గమనించాలి. ఇవాళ పల్లి రైతులు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఉద్యమాలు చేసేటటువంటి పరిస్థితి అక్కడ ఉంది కాబట్టి తక్షణమే ఈ వేరుశనగ రైతుల యొక్క సమస్యను పరిష్కరించాలని తమరి ద్వారా ప్రభుత్వానికి
సభ్యురాలు గారు కవితమ్మ గారికి ఏవైతే రెండు పాయింట్లు రేజ్ చేశారు, ఈ పల్లి అనేది ఎలా ఉందో మా ప్రాంతంలో మిర్చి కూడా అదే టైపులో ఓవర్గా మార్కెట్కి వచ్చినప్పుడు కొంతమంది దళారీలు చేస్తున్నమాట వాస్తవం. గతంలో మిర్చి ఖమ్మం, వరంగల్ యార్డ్లో జరిగినప్పుడు దాని మీద రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది మీద కఠిన చర్యలు తీసుకొని దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది. అదే రకంగా ఈ పల్లి విషయంలో కూడా మినిమం ప్రైస్ ఏదైతే ఉందో అది వచ్చే విధంగా రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేపట్టిద్ది. అది కన్సర్న్ మంత్రి గారికి చెప్తాను, అధికారులకు కూడా చెప్పడం జరుగుద్ది. ఎంఎస్పి రేటు కంటే తక్కువ వస్తే ఐదు వందల రూపాయలు పల్లీకో మిర్చికో ఇస్తానని ఈ రాష్ట్ర ప్రభుత్వ తరఫున ఎన్నికల్లో కానీ ఎన్నికల తర్వాత కానీ నాకు తెలిసి మేము ఎక్కడా చెప్పామని నేను అనుకోవట్లే. అది ధాన్యం మీద ఇచ్చిన ఇస్తానన్నా క్వింటాల్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ కింద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తానన్నది ధాన్యం మీదే తప్ప అదర పంటల మీద మేము ఇస్తానన్నది నాకు తెలిసినంత వరకు లేదు.
గౌరవ మంత్రివర్యులు మీరు అవకాశం ఇస్తే వరంగల్లో రైతాంగానికి సంబంధించి డిక్లరేషన్ చేసినారు అధ్యక్ష.
అందులో మిర్చికి, పసుపుకు, అన్ని పంటలకు కూడా ఇస్తామని చెప్పారు. మిర్చికి అయితే పదిహేను వేల రూపాయలు, పసుపుకైతే పన్నెండు వేల రూపాయలు, ఇట్లా ఒక్కొక్క పంటకి సపరేట్గా డిక్లరేషన్లో చెప్పడం జరిగింది అధ్యక్ష. మరి డిక్లరేషనే రేపటి నాడు బడ్జెట్లో కానీ ప్రభుత్వం యొక్క ఆచరణలో కానీ వస్తుందనేటటువంటి ఉద్దేశంతోనే మేము వారికి గుర్తు చేస్తా ఉన్నాం అధ్యక్ష. బట్ తక్షణ సమస్య ఇమీడియట్గా పల్లి రైతులు ఉంది కాబట్టి సాల్వ్ చేయడానికి చొరవ చూపు.
తప్పకుండా దాన్ని విత్ ఇన్ వన్ టూ డేస్లోనే కరెక్షన్ చేపిస్తాం. Okay, thank you.
Telangana రాష్ట్ర సెక్రటేరియట్కి అట్లానే తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి వీరుల సంస్మరణార్థం నిర్మించినటువంటి అమరజ్యోతి, ఈ రెండిటి మధ్యలో మనము గత ప్రభుత్వం ప్లేస్ను ఇయర్ మార్క్ చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మరి తెలంగాణ తల్లి స్టాచ్యూ ప్లేస్లో గౌరవ భారతదేశ పూర్వ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ పెట్ట పెడతామని చెప్పి నిర్ణయం చేసుకొని నిన్న అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది అధ్యక్ష. తెలంగాణ తల్లి ప్లేస్ని తీసేసి రాజీవ్ గాంధీ గారి ప్లేస్ ఇవ్వడం అన్నది కొద్దిగా బాధాకరం అధ్యక్ష. తెలంగాణ తల్లి రూపురేఖలు మారుస్తామన్నారు. మార్చిన తర్వాత అయినా ఆ స్థలం తెలంగాణ తల్లి పెడితే ఒక పక్క అమరవీరులు, ఇంకో పక్క సెక్రటేరియట్ ఉన్న చోట ఉంటే బాగుంటుంది అధ్యక్ష. గౌరవనీయులు రాజీవ్ గాంధీ గారికి చాలా స్పేస్ ఉంది, ఎక్కడైనా కూడా పెట్టొచ్చు. ఒక ప్రదేశాన్ని దానికోసం ఇయర్ మార్క్ చేసినప్పుడు కాదని ఎవరితో కన్సల్టేషన్ చేయకుండా, ఎవరిని పిలవకుండా ఆ ప్లేస్ని ఇమీడియట్గా రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ కోసం హడావుడిగా ఆగమేఘాల మీద నిన్న ఇనాగ్రేషన్ చేయడం అనేది కొద్దిగా బాధాకరం అధ్యక్ష. నేను నా ప్రొటెస్ట్ని ఈ పిటిషన్ ద్వారా ప్రభుత్వానికి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇంకొక చిన్న వన్ పాయింట్ అధ్యక్ష, గద్దరన్న గారి పేరు మీద ఇచ్చేటటువంటి అవార్డులను దేశపతి గారు స్వాగతిస్తూనే మిగతా సూచనలు చేసినారు అధ్యక్ష. అయితే ఈ మండలిలో ఇద్దరు ప్రముఖమైనటువంటి సాంస్కృతిక వేత్తలు ఉన్నారు అధ్యక్ష. ఒకటి దేశపతి శ్రీనివాస్ గారు, ఇంకోటి గోరేటి వెంకన్న గారు. గద్దరన్న పేరు మీద వేసేటటువంటి కమిటీలో పెద్దల మండలిలో ఉన్నటువంటి వారిద్దరికీ కూడా స్థానం కల్పిస్తే ఇంకా మంచి సూచనలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను ప్రభుత్వానికి సూచన చేస్తా ఉన్నాను అధ్యక్ష. బట్ నా పిటిషన్ ద్వారా మాత్రం నేను ప్రభుత్వానికి నా ప్రొటెస్ట్ని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. Thank you. పేదగా ఉన్నా, గొప్పగా ఉన్నా, వజ్ర వైడూర్యాలు ఉన్నా లేకున్నా అమ్మ అమ్మనే అధ్యక్ష. మేము అనేది ఏంటంటే తెలంగాణ తల్లి రూపురేఖలు ఈ ప్రభుత్వం మార్చాలనుకుంటే వారి ఇష్టం అధ్యక్ష, ప్రజలందరి సహకారంతో మార్చొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మార్చిన తర్వాత అయినా ఆ ప్లేస్ తెలంగాణ తల్లి కోసం ఇయర్ మార్క్ చేసిన ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుంటే బాగుండేది అన్నది ఒక రిక్వెస్ట్ అధ్యక్ష. రెండోది అధ్యక్ష, ఎయిర్పోర్ట్కి ఆల్రెడీ రాజీవ్ గాంధీ గారి పేరు ఉంది, ఎవరు అభ్యంతరం చెప్పలేదు అధ్యక్ష. రాజీవ్ గాంధీ గారు కానీ ఎవరైనా మన ప్రధానమంత్రులు మనం గౌరవించుకోవాల్సిందే. పివి నరసింహారావు గారిని కూడా గౌరవించుకుంటున్నాం మనం. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, అమరజ్యోతి ముందు తెలంగాణ తల్లి ఉండాలన్నటువంటి ఆలోచన ఇదివరకు ఉండే, దాన్ని మార్చడం బాధ కాబట్టి దానికోసమే ప్రొటెస్ట్ చెప్పినాం అధ్యక్ష. Thank you.